ఇవన్నీ చూడడానికి అచ్చం తాటి ముంజల్లో ఉన్నారా బాబు. పట్టుకుంటే చూడు ఎంత మెత్తగా ఉన్నాయో, పట్టుకుంటాను చూడు. దొరికింది మామా? సూపర్ మామ, నీ కూర అయిపోయిందా? మీరు తినేమా పచ్చిది.
మీసాలు వదిలేరా రే బాబు, నొప్పి పెడుతున్నారా? అలా చూస్తున్నావేట్రా మరి పచ్చిగా తినేస్తావేట్రా బాబు నన్ను వదిలేరా?
Hi friends, hello, welcome to Mister Solo Wonder channel. Friends, ఈరోజు మీ ముందుకి ఎప్పటిలాగే సరికొత్త వీడియో అయితే వచ్చాను. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీరు చూస్తున్నారు మా వాళ్ళలో పడినటువంటి తాటి ముంజి చేపలు, అలాగే జల్లి చేపలు, వీటితో పాటు కానాగర్తలో KAVVALU కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇందులో ఈ ఉన్నటువంటి జల్లి చేపలు చాలా ప్రమాదకరం. మరి ఈ జల్లి చేపల్లో ప్రమాదకరమైన న్యూరోటాక్సిన్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ చేపలు ఏంటంటే మేము పారేస్తూ ఉంటాం. వీటితో పాటు ఇది ఒక కప్ప చేప కప్ప చేప ఉంది చూడండి. ఈ చేప నీటిలో విడిచిపెట్టేస్తున్నాను. దీనికైతే ప్రాణం పోసేసాను ఫ్రెండ్స్. మరి ఈ చేపలు ఉన్నాయి చూసారా? ఈ చేపలు ఏంటంటే వేరే బయట జల్లేస్తాం ఈ జెల్లీ ఫిష్లు చూడండి. వీటినే తాడి ముంజులు అని కూడా అంటాం, సముద్ర తాటి ముంజులు. ఈ తా చూడడానికి అచ్చం వేసవికాలంలో చెట్లో పండే తాటి ముంజులో ఉంటాయి ఫ్రెండ్స్ నీటిలో వేస్తే ఇవి. మరి ఇవి ఏంటంటే కంటిలో పడకూడదు, ఇవి చాలా ప్రమాదకరం. అయినప్పటికీ ఇక్కడ చిన్న చేపలు ఉన్నాయి కదండి, ఎగురుతూ ఉన్నాయి చూసారా. ఇవి తోకలతో నీటిని ఒక్కొక్కసారి ఎగరేస్తూ ఉంటాయి అన్నమాట. మరి ఇలా తోకలతో నీటిని ఎగరేసేటప్పుడు ఈ జెల్లీ ఫిష్ వాటర్ ఏంటంటే మన కంటిలోకి తుల్లే అవకాశం ఉంది. అటువంటి టైంలో మాకు చాలా కళ్ళు మంట ఎక్కువగా వస్తాయి. మరి ఇక్కడ జెల్లీ ఫిష్లో కొన్ని రెడ్ జెల్లీ ఫిష్లు ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇవి ఎంత ప్రమాదకరం అంటే మరి చర్మంపై పడితే మరి జెల్లీ ఫిష్ టాక్సిన్ రిలీజ్ అయిన వెంటనే ఈ పార్టికల్స్ మరి తీవ్రమైన దురద మంట వస్తుంది ఫ్రెండ్స్. మరి అలాంటప్పుడు చర్మం చాలా మంట కొడుతుంది. ఒక్కొక్కసారి అయితే మాకు దురద మంటతో పాటు మరి చర్మంపై కాయలు కూడా లేచిపోతాయి. దాదాపు ఇరవై నాలుగు గంటల వరకు అయితే ఈ ఎఫెక్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ మాకు. ఇన్ని చిన్న చేపల మధ్యలో ఒక పెద్ద చేప అయితే మా వాళ్ళకి దొరికినట్టుంది, పోటీ పడుతున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
దొరికింది మామ. సూపర్ మామ, నీ కూర అయిపోయిందా? మీరు ఏదో తినే మామ పచ్చి.
మరి మెల్లగా మొత్తానికైతే ఇవన్నీ ఏరేసాము. మరి రెండో విడత మళ్ళీ ఇప్పుడు చేపలు లాగి మళ్ళీ వేరాలి ఫ్రెండ్స్. మరి రెండో విడత లాగుతున్నాం వాళ్ళ ఒక పక్క నుంచి.
ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే చేపలు పైకి లాగేసాము. ఈ కాయలతో పాటు కొన్ని చేపలు ఏరుతున్నాము. మరి ఏరిన చేపల మధ్యలో కొన్ని ప్రమాదకరమైన చేపలు కూడా చూపిస్తా చూడండి. వీటిని కిల్తి చేపలు అంటారు ఫ్రెండ్స్. ఇవి కిల్తి. ఈ రెండు మూడు పక్కల ముళ్ళు ఉంటాయి వీటికి. ఈ ముళ్ళు ఏంటంటే గుచ్చిందంటే చాలాసేపు నొప్పి ఉంటుంది ఫ్రెండ్స్. మరి నాకైతే ఆల్రెడీ నిన్నైతే గుచ్చింది ఫ్రెండ్స్, పెద్ద కిల్తి. మరి దీన్ని అయితే ప్రస్తుతానికి విడిచిపెట్టేస్తున్న చిన్న కిల్తి ఇది. మరి పెద్ద కిల్తి నాకు గుచ్చింది, ఇరవై నాలుగు గంటలు నొప్పి అయితే ఉంది ఫ్రెండ్స్. మరి ఇది మరి మెల్లగా మరి చేపలతో మిగతా చేపలు కూడా మళ్ళీ ఇంకొక విడత లాగుతున్నాం ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే మీరు చూడండి, ఈ యొక్క చిన్న కానకర్త మీకు చూపిస్తాను చూడండి. ఈ కానకర్త చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. మరికొన్ని కానకర్తలు అయితే ఉన్నాయి, ఇంకా ఎగురుతూనే ఉన్నాయి. మరి ఈ కానకర్తలతో పాటు కొన్ని చిన్న చేపలు కూడా జెల్లీ ఫిష్లతో పాటు పారేస్తాను. మీరు చేపలు తినడానికి దూరం నుంచి పెద్ద పెద్ద పక్షులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. మరి ఈ పక్షులు చేపల్ని తింటుంటే మాకైతే చాలా ఆనందంగా ఉందో చూడడానికి అయితే ఈ దృశ్యం. ఫ్రెండ్స్ మరి ఎక్కడైతే మీరు చూస్తున్నారో చేపలు చాలా యాక్టివ్గా ఉన్నాయి. మరి యాక్టివ్గా ఉన్న చేపల్ని చూస్తుంటే మరింతసేపు అయితే చూడాలనిపిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి దృశ్యం మీరు ఎప్పుడైనా చూసారా? మీరు చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్ మరి ఈ చేపల గురించి మీకు తెలియని కొన్ని ఫ్యాక్ట్ అయితే చెప్తాను. మరి పెద్ద పెద్ద చేపలు అయితే నీటిని తాగి ఆ డైరెక్ట్గా ఆక్సిజన్ అనేది తీసుకుంటాయి. మరి ఈ చిన్న చిన్న చేపలు అనేవి ఈ మొప్పల ద్వారా నీటిని తీసుకుని ఈ మొప్పల ద్వారా ఆక్సిజన్ అనేది తీసుకుంటాయి. మరి మాకు తెలియని విషయాలు ఏమైనా మీరు మాకు చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మరి తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలాంటి బ్రతుకున్న చిన్న చిన్న కానగర్తలు, KAVVALU, చేపలు చూసుంటే మరి ఈ చేపల పట్ల మీకున్నటువంటి ఫీలింగ్స్ ఏంటో తెలియజేయండి. మరి ఎప్పుడు చూడని ఈ విచిత్రమైన ఈ తాటి ముంజి చేపలు అయితే చూసారా, జెల్లీ ఫిష్లు. మరి ఈ చేపలు ఏంటంటే తెప్ప నుంచి నీటిలో ఎలా వేరేస్తున్నాము, ఇలా పారేసిన ఈ జెల్లీ ఫిష్లు నీటిపై చాలా చక్కగా తేలుకుంటూ వెళ్తున్నాయి. మరి చూడడానికైతే అచ్చం టోపీ వేసుకున్న తాటి ముంజిలా ఉంది. మరి ఈ తాటిముంజి చేపపై అభిప్రాయం ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇవి ఎవరు తాకండి, ఇవి విస్ఫూర్తమైన జెల్లీ చేపలు. ఇవి ఎక్కువగా ఈ సీజన్లో అంటే మార్చ్ ఎండింగ్ మరియు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎక్కువగా సముద్రం లోపల నుంచి అయితే బయటికి వస్తాయి. వీటి వల్ల చేపలు దొరకడం మాకైతే కష్టమవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ చేపలు ఉండే పరిసర ప్రాంతాల్లో మొత్తం విషపూరిత ద్రవాలు ఇవి విసర్జిస్తాయి అన్నమాట. మరి దీనివల్ల చేపలు కంటి చూపు కోల్పోవాల్సి వస్తుంది. కొన్ని సమయంలో చేపలు కూడా చనిపోతాయి. సో ఫ్రెండ్స్, మరి చేపలు అయితే తెప్పై వేసేసి ఇంకా వేరిన కాయలతో మెల్లగా ఇంకా స్టార్ట్ చేసాం ఇంజిన్. ఇంకా వెళ్తున్న దారిలో మాకైతే ఇంకా ఎదురవుతున్న ఈ పక్షుల సందడి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మరి ఎప్పుడు చూడని విధంగా ఈ సంవత్సరం పక్షులు భారీ స్థాయిలో మా ఏరియాకి అయితే వచ్చాయి. మరి నీటిపై ఎంచక్క ఆడుకుంటూ వెళ్తున్న ఈ పక్షులు అయితే చాలా చక్కగా లైన్ కట్టుకుంటూ వెళ్తున్నాయి. చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇటువంటి అనుభవం అయితే మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా సముద్రంలో ఫేస్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇంకా మేము ఇంకా వెళ్తున్న కొద్దీ మా బోట్లో ఇంకా కొన్ని చేపలు అయితే ఏరుకుంటూ వెళ్తున్నాం. సో ఇంకా జల్లుతూ ఉన్నాం, కాయలు ఇంకా ఇంకా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మరి వీటితో పాటు రకరకాల చేపలు అయితే ఉన్నాయి. నేను కొన్ని చేపలు అయితే చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు, దీని పేరు కామెట్ సంచి, అదే అంటే కలిమింద అంటారు, మరికొన్ని చోట్ల స్క్విడ్ అని కూడా అంటారు. ఈ చేప చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. మరి ఈ చేప అయితే అచ్చం చూడడానికి ఇంకా పెద్ద పెద్ద కళ్ళేసుకుంటూ మిగతా చేపలను భయపెట్ట భయపెట్టే విధంగా ఉంది. మరి ఈ చేప టేస్టీగా ఉంటుంది, మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, తీసుకోండి. కిలో టూ హండ్రెడ్ వరకు మినిమం ఉంటుంది. మరి ఇంకా చూడండి, ఇంకా కాయలు అయితే ఇంకా మా తెప్పలు ఇంకుంటూనే ఉన్నాయి. మరి ఒక్కొక్క కాయల్ని ఏరుకుంటూ జల్లుకుంటూ ఇంకా దారిలో వెళ్తూనే ఉన్నాం. ఇంకా మా బ్యాచ్ మొత్తం ఇంకా ముందు బిజీ బిజీగా ఉంది. చూడండి, ఇవన్నీ స్క్విడ్స్ అండి. ఇంకా చూడండి రెడ్డిష్ కలర్స్లో ఉన్నాయి చూసారా చేపల పైన. ఇంకా అవన్నీ స్క్విడ్స్, వీటన్నిటిని ఏరుతున్నారు. బహుశా ఈరోజు మాకు ఇవే కూరలు సరిపోతాయేమో. ఇంకా ఈ చేపల కన్నా మాకు ఇంకా ఈ స్క్విడ్స్, ఈ కామెడీ సంచిలో మాకు ఈరోజు తిండికైపోతాయి. మాలా మీకు కూడా సముద్రంలో ఇలా తిరగాలని ఉంటే సంక్రాంతి సమయంలో ఖచ్చితంగా మేమైతే సముద్రంలోకి ప్రతి ఒక్కరిని తీసుకువెళ్తాం. మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన నుండి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.